నమస్తే వెల్కమ్ టు ఎన్హెచ్ మీడియా న్యూస్ బోధన్ డివిజన్ మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ లో భాగంగా బోధన పట్న అభివృద్ధి కమిటీ బాగారెడ్డి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తోంది అందులో కోండ్రా వెంకట క్యాషియర్ గా ఉన్నారు అదేవిధంగా సూర్యప్రకాష్ రెడ్డి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు సూర్యప్రకాష్ రెడ్డి కోండ్రా వెంకటరెడ్డిని కులం పేరుతో దూషించడం కులం పేరుతో అవమానపరచడం అదేవిధంగా కోండ్రా వెంకట్ పై ఆనాటి నుంచి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆయన తలదోచుకొని కులం పేరుతో దూషించడం దళితులకు అభివృద్ధి కమిటీలో క్యాషియర్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదని హేళన పరుస్తున్నందుకు ఈరోజు ప్రెస్ మీట్లో కమిటీ నిర్ణయం ప్రకారం అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని నిర్ణయించుకున్నారు ఈరోజు పట్టణ డెవలప్మెంట్ కమిటీ ఏదైతే నడుస్తుందో చాలా సంవత్సరం నుంచి అది కమిటీ భాగారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది అందులో గౌరన్లు వెంకటన్న గారు ఓనర్ వెంకటి వారు క్యాషియర్గా పనిచేస్తూ ఉన్నారు అట్టి కమిటీలో కీలక పాత్ర పోషిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఆ కమిటీని ముందుకేసుకుంటూ ఉన్నారు బిడ్డగా అందులో అతనికి అందులో కమిటీలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి సూర్యప్రకాశ్ రెడ్డి అగ్రగ్రమణం చెందిన వ్యక్తి మొదటి నుంచి కూడా అతనికి కులపరంగా అతను హింసిస్తూ కులపరంగా అతను అవమానపరుస్తూ మొదటి నుంచే ఇబ్బంది పడుతూ ఉన్నారు దానిలో భాగంగానే మొన్న బోధన పట్టణంలో ఏదైతే ఊర పండగ జరిగిందో అందులో భాగంగా ఎప్పుడు ఊర పండగ జరిగినా బోధన కమిటీ ఉన్నటువంటి బోధన పట్టణం ఉన్నటువంటి దళితులకు తొంభై వేల రూపాయలు ఆ పండుగ చేసుకోవడానికి మేకలు కోసుకొని ఇవ్వడం జరుగుతుంది అది ఏదైతే ఆనాటి నుంచి వస్తున్నట్టు భాగంగానే మొన్న కూడా దళితులకు తొంభై వేల రూపాయలు ఆ పండుగ కోసం మేకల కోసం ఇస్తా అంటే సూర్యప్రకాష్ రెడ్డి గారు మన్ను దళితులకు అవమానించే విధంగా మాట్లాడి దళితులు మేకలు ఎందుకు తింటారు వాళ్ళు పోతులు తినాలే వాళ్ళు ఎద్దులు తినాలని చెప్పి అవమానపరిచే పరిచే విధంగా మాట్లాడడం జరిగింది ఆ విషయాన్ని మీరు ఎందుకకి తీసుకోవాలని చెప్పి ఖండిస్తూ ఉన్నాం హెచ్చరిస్తూ ఉన్నాం సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఖబర్దార్ అదే మీరైతే ఏదైతే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పట్టణ డెవలప్ కమిటీలో ఒక దళిత బిడ్డగా వెంకటన్న గారు కొండ వెంకటి గారు కొనసాగుతున్నారు మీరు మొదటి నుంచి అతనికి కులపరంగా అవమానిస్తూ ఉన్నారు కులంపరంగా మీరు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఇది మీరు చేసేటటువంటి చరిత్రహీనమైనటువంటిది ఒక ఉన్నతమైనటువంటి కమిటీలో ఒక పట్టణ కమిటీలో ఉంటూ ఒక దళితులను మీరు కులపరంగా తిట్టడం కులపరంగా అవమానపడడం ఇది చట్ట ప్రకారం కానీ రాజ్యాంగ ప్రకారం కరెక్ట్ కాదు మీరు ఇక విధంగా మాకు మొన్ననే దృష్టికి రావడం జరిగింది మీరు అనేక విధాలుగా ఊర పన్నెండు కావచ్చు కమిటీ మీటింగ్లో కావచ్చు అతనికి ఒక క్యాషర్ అని చూడకుండా ఒక ఉన్నత కమిటీ క్యాషర్ని చూడకుండా ఉల చూడటం అనేది ఈనమైన చరిత్ర మీరు ఈ విధంగా మాత్రం చేస్తే తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకుంటాం మీ మీద అట్రాసిటీ కేసు కూడా బుక్ చేసే పరిస్థితి ఉంటుంది ఇప్పుడే మా దృష్టికి వచ్చింది కాబట్టి తక్షణమే దీని విచారాన్ని జరిపి అసలు ఏం జరుగు తెలుసుకున్న తర్వాత ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఖబర్దార్ దయచేసి మా దళితుల జ్యోతికి వచ్చిన పూనరా వెంకటరెడ్డి గారికి వ్యతిరేకంగా మీరు ఏమన్నా కులపరంగా అతనికి హింసించిన కులపరంగా తిట్టినా తప్పకుండా మీ ఎస్ఎస్టీ కేసు పెట్టడం జరుగుతుంది మీ యొక్క బుద్ధి మీ యొక్క మీరు మార్చుకోకుంటే తప్పకుండా మీద క్రిమినల్ చర్యలు తీసుకునే విధంగా మేము పోతాం పోరాటం చేస్తామని చెబుతున్నాం ఖబర్దార్ సురేష్ వెంకటరెడ్డి గారు దళితులకు అమాచపర విధంగా కులపరంగా మీరు హింసిస్తే కులపరంగా తిడితే తప్పకుండా మీ మీద చట్టపరమైనటువంటి మేము తెలియజేస్తాం చేస్తాము మీ మీ యొక్క చర్యని మానుకోవాలని చెప్పేసి వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం వ్యక్తిస్తున్నాం జై భీమ్ జై భారత్ జై భీమ్